ఖమ్మం జిల్లా సత్తుపల్లి అటవీశాఖ రేంజ్ పరిధిలో నాటు తుపాకులతో 5 జింకలను వేటాడిన ఘటనలో నిందితులను అరెస్టు చేసి రిమాండ్ చేసినట్లు జిల్లా అటవీశాఖ అధికారి సిద్ధార్థ్ విక్రమ్ సింగ్ తెలిపారు. గత నెల 24న మెచ్చ రఘు, అతని స్నేహితులు అటవీశాఖలో అవుట్సోర్స్ ఉద్యోగిగా పనిచేస్తున్న గోపికృష్ణతో కలిసి వేటాడినట్లు వెల్లడించారు. నిందితులను రిమాండ్ చేశామని, వేటకు ఉపయోగించిన నాటు తుపాకులను, ఒక వాహనంను సీజ్ చేశామని చెప్పారు.
కానీ రీసెంట్గా మనకి కంప్లైంట్ ఏం వచ్చింది కి కొంతమంది అర్బన్ పార్క్ అర్ధరాత్రి వచ్చారు. అక్కడ వచ్చేసి హంటింగ్ పోచింగ్ చేసి వెళ్ళిపోయారు. ఇది ఇన్ఫర్మేషన్ కంప్లైంట్ రాగానే ఇక్కడ ఖమ్మం నుంచి స్పెషల్గా డిఎఫ్ఓ పరిధిలో ఒక డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ టీం ఉంటాయి. 30th November first మనకి ఆఫెండర్ దొరికిపోయారు. ఆయన అంతకుముందు అర్బన్ పార్క్లో అవుట్ సోర్సింగ్ వాచర్గా పనిచేశారు. ఆయన దగ్గర అంతా ఇన్ఫర్మేషన్ ఉండేది. నెక్స్ట్ ఫేజ్లో ఇంకా ఇద్దరికి మనం అరెస్ట్ చేయడానికి బాగా ప్రయత్నం చేశాము. ఆయన వచ్చేసి మచ్చ రఘు, అట్లాగే భరత్. వాళ్ళు కొత్తగూడెం జిల్లా నుంచి మన ఖమ్మం జిల్లాకి ఎంటర్ అయ్యారు. వాళ్ళ కోసం మనం పోలీస్ హెల్ప్ తీసుకొని ట్రేస్.